గుడ్ మార్నింగ్లో రేషన్, కొత్త రేషన్ కార్డు అప్లికేషన్స్ రావాలి, కానీ రేషన్ సరిగ్గా ఇవ్వట్లేదు, మాకు రేషన్ కార్డు రేషన్ ఇవ్వట్లేదు అని ఎండియూస్ మీద సిటిజన్స్ కంప్లైంట్ చేయడం ఏంటి? ఇంతమంది పెట్టి ఇంతమంది స్టాఫ్ ఉన్నారు. ఇప్పుడు మీరు అందరూ ఈ యాక్టివిటీకి సంబంధించిన వ్యక్తులు. ఇంతమంది స్టాఫ్ ఉండి ఎందుకు వస్తున్నాయి కంప్లైంట్స్? ఇక్కడ నుంచి టూ సాఫ్ట్గా అయితే ఉండమండి. తప్పు చేసిన వాళ్ళు పీక్కుంటూ వెళ్ళిపోతాం. మీకు అంత ఆర్థికంగా ఇబ్బందిగా ఉందంటే మీరు మానేసేయండి, మాకేం అభ్యంతరం లేదు. ఈ జాబ్ కోసం కూడా అడుగుతూ రోజు రికమెండేషన్ చేసిన వాళ్ళు వందల మంది ఉన్నారు RAJAHMUNDRY సిటీలో. మీకు అవకాశం వచ్చిన తర్వాత దాన్ని ప్రాపర్గా ఫుల్ఫిల్ చేయాలి. ఇప్పుడు మీరు ప్రెసిడెంట్ కదా, మీరు ఎప్పుడైనా వచ్చి సమస్య అంతా డిస్కస్ చేశారా? ఇట్లా ఉంది సార్ అని స్టాక్ ఒక దాంట్లో ఒకటి పడుతుంది అనేసి కూడా విన్నాను.
చెప్పాను సార్, చెప్పాను సార్. మీకు ఇచ్చిన మెమోరాండం కూడా ఉంటుంది సార్. మెమోరాండం ఇచ్చిన దాంట్లో కూడా ఇష్యూలో ఉంటుంది సార్.
నేను వెరిఫై చేసి రెక్టిఫై చేస్తాను.
సార్ సార్
బట్ పర్ఫార్మెన్స్ ఇంకొకటి రెండో షాప్
రామకృష్ణ థియేటర్ దగ్గర ఉంటుంది సార్. అది అక్కడి నుంచి వెళ్ళి మేము మోరంపూడిలో ఇష్యూ కోసం ఇవ్వాల్సి వస్తుంది సార్. అది చాలా లెంత్ అయిపోతుంది సార్ మాకు అది.
లేదంటే RAJAHMUNDRY సిటీలో సిటీ ఎంత చిన్న సిటీ ఉంది.
సార్ సార్ ఉంది సార్. ఇక్కడ కార్డులు కూడా సమానత్వం చేయండి సార్. కొంతమందికి సింగిల్ ఎంపీ షాపులు ఉన్నాయి, హ్యాపీగా హ్యాపీ ఇబ్బంది లేదు. ఇప్పుడు 1800 కార్డులు ఉన్న అవును సార్. అది అలా చేయడం వల్ల మనకి క్వాలిటీ వల్ల బాగుంటుంది కదా సార్.
నీ రిప్రజెంటేషన్ ఉంటే నువ్వు సెపరేట్గా ఇవ్వు. నువ్వు రిప్రజెంటేషన్ ఇవ్వద్దు అనట్లేదు కదా, గవర్నమెంట్కి తెలియజేస్తావు. కొన్ని అంగీకరిస్తారు.
స్పీడప్ చేయడానికి ఉంటుంది సార్ 1800.
మీటింగ్లో చెప్పాలి మీ సమస్య సంగతి తర్వాత చేస్తారు, లేకపోతే చేయరా?
సార్ సార్ ఓకే సార్. అదే సార్, అదేం లేదు సార్. 1000 రూపాయలు శాలరీ గురించి కదా ప్రోగ్రాం కానీ గడప గడప ప్రోగ్రాం వెళ్ళినప్పుడు 15 తారీఖు వరకు ఎందుకు ఇస్తున్నారు? ఇక్కడ 1800 కార్డు ఉన్నప్పుడు ఆడు సార్ ఎంఎస్
17th date రూరల్ని కూడా మీకు 10వ తారీఖు సరిపోద్ది. యాక్చువల్గా చెప్పాలంటే మీ అన్ని ఇళ్ళు పక్క పక్కనే రూరల్ లాగా ఉండదు. పొద్దు పొద్దున్నే పొలాలకు వెళ్ళిపోయే వాళ్ళు చేయొచ్చు. మీకున్న 1600 కార్డులు 10
సార్ 120 లేదు సార్, 200 కూడా పడుతుంది సార్. అలా కొన్ని ఎంపీ షాపుల్లో స్టాక్ ఇష్యూస్ వల్ల ఇలా లేట్ అవుతుంది సార్. అంతే తప్ప
మీది ఒక్కటి తప్ప అన్ని రెక్టిఫై చేశారని ఏఎస్ఓ చెప్తున్నారు.
మంత్ సార్ ఇంక మాకు ఉండిపోయింది sir.
Shop number MDU number 36 1036.
15వ తారీఖు వరకు అంటున్నాం ఇది కార్డు.
మళ్ళీ చెప్పండి, అర్థం కాలేదు.
సార్ మాకు 10th ఒక్కొక్కరు ఉండలేదండి, ఇల్లు షిఫ్ట్ అయిన లేదు సార్, మేము చేయలేదు.
చేశారా? మరి నేనే చేయాలా? మరి లేరని చెప్తున్నావు కదా నువ్వు. వెరిఫై చేయాలంటే నాకు రిపోర్ట్ ఇవ్వాలి.
అలాగే.
వాలంటీర్ అథెంటికేషన్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందంటే దాని అర్థం అక్కడ ఫ్రాడ్ జరుగుతుందని అర్థం. సో నిర్మోహమాటంగా అక్కడ ఉన్న డీలర్ని, ఎండిఓని సస్పెండ్ చేయడం, ఇమీడియట్గా రిమూవ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు సస్పెండ్ చేసి షోకాజ్ నోటీస్ ఇచ్చి శిక్ష కేసు కూడా వాళ్ళు తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. అది అటువంటి ఫ్రాడ్ మేము ఎలా చేయలేము. ఇది నాలుగో అంశము. నెక్స్ట్ ఐదవ అంశము, మీకు ప్రతి నెల 10వ తారీఖు వరకు లోపే మీరు డిస్ట్రిబ్యూట్ చేయాలి. అర్బన్ కాబట్టి 10th లోపు కంప్లీట్ చేసుకోవాలి. ఎక్కడైనా కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్ ఉంటే ఇంకొక 1-2 డేస్ ఎక్స్ట్రా, మ్యాక్సిమం 12వ తారీఖు లోపు డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేసుకోవాలి. మినిమం 95%కి తక్కువ ఏ ఎండి ఆపరేటర్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయకూడదు. ఏమన్నా 5% మిగిలిపోయిందంటే మీరు ఎందుకు మిగిలిపోయింది అనేటువంటి స్పష్టమైనటువంటి కారణాలు, వాళ్ళు ఊర్లో లేరా, లేకపోతే వాళ్ళు పోర్టబిలిటీ ద్వారా వేరే చోట తీసుకున్నారా, లేకపోతే అసలు కార్డు అతను చనిపోయారు కార్డు రిమూవ్ చేయాలా అనేటువంటి వివరాలని స్పష్టంగా రికార్డ్ చేసి ఇన్ రైటింగ్ సబ్మిట్ చేయాలి. ఇక నుంచి ఈ నెల నుంచి RAJAHMUNDRY అర్బన్లో డిస్ట్రిబ్యూషన్ నేను నా పర్సనల్గా మానిటర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మీకు విఆర్ఓస్ ఎవరైతే ఉన్నారో మీ లోకల్గా ఉండేటువంటి విఆర్ఓని, ఆ విఆర్ఓస్కి ఎండియూస్కి మానిటరింగ్ చేయడానికి ఒక ప్రొసీడింగ్ జారీ చేయాలి. సో పర్సంటేజ్లో కనపడకుండా ఉంటుంది. బట్ డిస్ట్రిబ్యూట్ RAJAHMUNDRY అర్బన్ మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు అందరూ తప్పు చేశారనట్లేదు, కానీ చాలామంది అట్లీస్ట్ 20% మంది సరిగ్గా చేయట్లేదు. సో
చేయడం జరిగింది. ఏదైతే గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం చేస్తూ ఉన్నాము, గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాము. చేస్తున్నప్పుడు నిజంగా చాలా బాధాకరం ఏంటంటే, పండు ముసలి వాళ్ళు, లెగలేని వాళ్ళు, వాళ్ళకి వేలి ముద్ర పడట్లేదు, లేకపోతే ఇంకొకటి ఏదో టెక్నికల్ రీజను చెప్పి వాళ్ళకి రేషన్ ఇవ్వడం జరగట్లే. నేను ఇక్కడ ఎంఎస్ఓ గారిని నేను వెళ్ళినప్పుడల్లా పిలుస్తా ఉన్నాను, ఒక వ్యాన్ అక్కడ పెట్టండి, ఒక ఆటో పెట్టండి అంటే. నేను చూసుకుంటున్నప్పుడు అదేదో కొంత 1% 2% చేస్తున్నాం. కానీ ప్రభుత్వము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని వేల కోట్ల రూపాయలు రేషన్కి ఖర్చు చేస్తూ ఉన్నారు. ఖర్చు చేసి పేద ప్రజలు ఎవరు కూడా ఆకలితో పడుకోకూడదు అన్న ఒక ఉద్దేశంతో జరుగుతూ ఉన్నప్పుడు మీరందరూ కూడా సాధ్యమైనంత వరకు మాక్సిమం మనం చూస్తే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళకి చాలా మందికి అవకాశం కల్పించాం. మీరందరూ కూడా ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే కార్యక్రమం తీసుకురావాలి. ఇప్పుడు ప్రజలు డిస్సాటిస్ఫాక్షన్తో ఉన్నారని అనుకోండి, అది ఎవరికి మైనస్ అవుతుంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు మన జాయింట్ కలెక్టర్ గారు కూడా ఈ జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో పూరెస్ట్ డిస్ట్రిబ్యూషన్ RAJAHMUNDRY సిటీ జరుగుతూ ఉంది. జరుగుతూ ఉందని అంటే ప్రతి చోట ఏదో ఒక సమస్య ఉంటుంది. ఇప్పుడు ఏదైతే 6A కేసులు చెప్పారో ఆ 6A కేసులు రెక్టిఫై కాకపోవడం వలన మీకు స్టాక్స్ రావట్లేదు. ఉన్న షాపుల దగ్గర నుంచి ఏవైతే మీరు ఇవ్వట్లేదో అవి ఇవి అడ్జస్ట్ చేసుకుంటున్నారని చెప్తా ఉన్నారు. అది కారణం చెప్తున్నారు. నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను జేసీ గారు, అది ఏదైతే 6A cases ఉన్నాయో ఆ 6A కేసెస్కి సంబంధించి స్టాక్ ఇమీడియట్గా అది క్లోజ్ చేయించండి. ఒకవేళ కట్టట్లేదు అనుకోండి వాళ్ళని తీపిచ్చేసేయండి, లేకపోతే ఎక్స్ట్రా కేసులు పెట్టండి. పెట్టి వాటిని నలిఫై చేస్తే కానీ ఈ రొటేషన్ చేయకుండా ఆపుతారు. ఇప్పుడు ఎవరైతే స్టాక్స్ రాలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి స్టాక్స్ వచ్చేటట్టు పెట్టండి. ఇక్కడ మిస్ అయిన రొటేషన్ మటుకి చేయొద్దని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇది కాకుండా ఎవరికైతే వేలు ముద్రలు పడట్లేదో వాలంటీర్ అథెంటికేషన్ ఇచ్చారు, మరి దీనికి ఐరిస్ కూడా అవుతుందా సార్? ఐరిస్ లేదా? నామినీ కూడా లేకపోతే వాలంటీర్. అది కాకుండా ఇప్పుడు మనకి పప్పు కానీ పంచదార కానీ ఆల్మోస్ట్ సబ్సిడీ ప్రైస్కి ఇస్తున్నాము. అది ఎంత పర్సంటేజ్ ఇస్తున్నామండి? ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ 10,000 కార్డులు ఉన్నాయనుకోండి, 10,000 కార్డుల్లో ఎన్ని వేల కార్డులు ఇస్తున్నాము? 100కి 100% ఇవ్వాలి, ఎవరు అడిగితే వాళ్ళకి ఇవ్వాలి కదా సార్. బెనిఫిట్ చేయడానికి రెడీగా ఉన్నారు. మీరు కూడా చేయాల్సింది ఏంటంటే ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే కార్యక్రమం చేయాలి. ఆ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు కందిపప్పు ఎంత రేటుకి వస్తుంది?
100 రూపాయలు ఉందన్న, 110, 100 రూపాయలు. మనకి 67 రూపాయలకే ఇక్కడ.
మరి ఆల్మోస్ట్ సగం ప్రైస్ వస్తుంది కాబట్టి మీరు ఎడ్యుకేట్ చేయండి. ఎడ్యుకేట్ చేసి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేటట్టు తీసుకురండి. ఇందులో మళ్ళీ డైవర్షన్ ఎట్లయితే సార్? కూర్చోను. ప్రభుత్వము 50% దాకా మీరు ఇండెంట్లు పెట్టుకోమని చెప్తున్నారు. పెట్టుకున్నా కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ కందిపప్పు వాడకుండా ఏ ఇల్లు ఉండదు కదమ్మా, ప్రతి ఇంట్లోనూ వాడతారు కదా. వాడినప్పుడు ఒకవేళ 100% తీసుకోవాలన్నా కూడా సపోర్ట్ చేయడానికి ఉన్నారు ప్రభుత్వం. మీరు ఎండి ఆపరేటర్స్ ప్రతి చోటకి ఇంటింటికి వెళ్ళినప్పుడు కందిపప్పు తీసుకోమని చెప్పండి. ఇక్కడ 50% ఇస్తుంటే 30% డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందంట, ఇంకా తక్కువ. ఇప్పుడు వాళ్ళ సబ్సిడీ ప్రైస్ మీద 50%లో 30% అంట, అంటే 10% కూడా లేదు. ఈ కార్డ్స్ ప్రకారంగా చూసుకుంటే 100 కార్డులు ఉంటే 10 మందికి కూడా మన కందిపప్పు ఇయ్యట్ల. మరి కందిపప్పు రేట్లు పెరుగుతున్నాయి అని చెప్పేసి మరి వాళ్ళు చెప్తున్నారు కదా. మరి సబ్సిడీ ప్రైస్ ఇస్తున్నప్పుడు మీరు అందరూ కూడా మాక్సిమం ఎడ్యుకేట్ చేయమని కోరుతా ఉన్నా. దాని ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఇప్పుడు పంచదార వరకు అందరూ తీసుకుంటున్నారు, మరి కందిపప్పు వాడని ఇల్లు అంటూ ఏముండదు కదా, ప్రతి ఇంట్లోనూ వాడతారు కదా.
క్వాలిటీ సరిగ్గా ఉండట్లేదు.